కైకలూరు మండలం కైకలూరులో శనివారం శ్రీ వాసవి ఆక్వా రైతు బజార్, A to Z aqua Bazar మరియు A to Z aqua గడౌన్ను సంబంధిత అధికారులతో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఆకస్మిక తనిఖీలు చేశారు. స్టాక్ రిజిస్టర్లను, స్టాక్ గొడౌన్ను పరిశీలించి స్టాక్ రిజిస్టర్ ప్రకారం సరుకును పరిశీలన చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ ఎరువుల సరఫరాపై, ముఖ్యంగా యూరియా సరఫరాపై ఆకస్మిక తనిఖీ చేయడం జరిగిందని, అలాగే రైతులకు నానో యూరియా మరియు నానో డిఏపి గురించి అవగాహన కల్పించి వారితో వినియోగించాలని తెలిపారు. వ్యవసాయేతర అవసరాలకు యూరియా వినియోగాన్ని అరికట్టడంలో భాగంగా ఆక్వా దుకాణాలను కూడా తనిఖీ చేయడం జరిగిందని, ఆక్వా సాగులో ఎరువుల వినియోగం గురించి ఆక్వా రైతులను వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో RDO M Achyutambarish, agricultural DD Sheikh Habib Basha, DD B Narsaiah, వ్యవసాయ సహాయ సంచాలకులు పార్వతి, తహసీల్దార్ MD Ibrahim, incharge MPDO R Phanindra, Rythu Bazar నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
ఓపెనింగ్ బ్యాలెన్స్ తీసి
సొసైటీ అందుకే ఎమ్మెల్యే గారు కూడా
అంటే ఇది ప్రైవేట్, మనకి ఇచ్చిన అలాట్మెంట్ కూడా వీళ్ళకి రాదా?
వాళ్ళకు ఆ జిల్లా నుంచి అలాట్మెంట్ రావాలి మేడం. కృష్ణా, వెస్ట్ కృష్ణా.
బెటరే మరి, అలాట్మెంట్ రాదా? వాళ్ళు ఏమి ఉండలేదు అంతే కదా. అన్ని షాపులు అలా వెరిఫై చేస్తున్నారు. ఎన్ని షాపులు ఎలాంటి షాపులు ఉన్నాయి? మండలానికి ఆరే ఉన్నాయి.
ప్రైవేట్ షాప్స్ ఆరే.
హోల్సేలర్స్ ఏం లేవు.
సొసైటీస్ మూడు ఈ రోజు అన్ని 3 రోజుల నుంచి చెక్ చేస్తున్నాం.
అంటే వాళ్ళ గ్రౌండ్ స్టాక్ ఆన్లైన్ మ్యాచ్
ఇది నాన్ సబ్సిడీ కాదు కాదు మేడం.
ఎవరైనా అంటే కొంచెం ఫార్వర్డ్ ఏముంటుంది సార్?
మార్నింగ్ కూడా 8 to 12.
ఒకసారి అడుగుతాం యూరియా అవసరం.
అది ఓన్లీ వరికి ఇది మాత్రం పనిచేస్తుంది.
ఇప్పుడు చేపలకి కూడా వాడుతున్నారు చెప్పారు, పనికిరాదా?
పనికిరావండి. ఇది డిఏపి, గోదావరి డిఏపి ఇట్లాంటి వాటి.
డిఏపీ చెప్తున్నారా?
కాంప్లెక్స్ మీరు డిఏపి యూరియా కాదమ్మా, ఇప్పుడు ఫీడ్బ్యాక్ కరెక్ట్.
పైన దృష్టి పెట్టండి. వేరే ఐటమ్లు అడగండి, వాడతారు.
ఎంత వాడతారమ్మా? ఒక 5 ఎకరాలు.
అయితే చేపల చెరువు లేదండి. రొయ్యల చెరువులు అయితే ఇది వాడమండి. గతంలో ఏం చేయలేదు. స్టార్టింగ్ రొయ్యల చెరువు. చేపల
చేపల
చేపలు
మేడం.
రండి రండి రండి.
14.940 సార్.
14.
మండలం మొత్తం
మండలం మొత్తానికి ఇక్కడికి వస్తున్నారు మేడం గారు.
ఇది ఇంపోర్టెడ్ మేడం.
జాలిపూడి ఇవన్నీ కూడా బాగానే
జాలిపూడి, మాదేపల్లి
ఇంకా అవ్వలేదా మీకు?
ఇప్పుడు ఇంకా ప్రజెంట్ ఉంది మేడం, ఇంకా ట్రాన్స్ప్లాంటెడ్ ఏరియా.
ఎన్ని
ఈ
ట్రాన్స్ప్లాంటేషన్స్ ఉన్నాయి.
ఎకరాలు?
చాటపర్రు.
కెనాల్కి లాస్ట్ అండి.
టైలాండ్ మేడం
కానీ మీ ఇంత స్టాక్ పెట్టుకుని
ఇది ఇంపోర్టెడ్. ఇప్పుడు కూడా ఒక వెజల్ గంగారం పోర్టుకు వచ్చింది మేడం.
ఎంత ఉంది మాకు?
ఇది 14.940 మేడం.
14 పాయింట్ ఇది మేడం 2
ఇది పోవడానికి చూడండి మేడం.
సొసైటీ అంటే టౌన్లో సొసైటీ ఉంది.
ఇక్కడ నుంచి మీరు షిఫ్ట్ చేసుకుంటారా ఎవరు కావాలి అక్కడ?
చుట్టూ రైతులందరికీ ఇక్కడ తీసుకుంటారు మేడం.
చుట్టూ ఏలూరు మండలం మొత్తం ఇక్కడ వస్తున్నారు మేడం.
రైతులే ఇక్కడ వస్తున్నారా? మీరు పొజిషన్ చేస్తారా మిగతా చోటుకి?
పొజిషన్ చేయం మేడం, రైతులే వస్తారు మేడం.
రైతులే వస్తున్నారు మేడం.
రైతులే మేడం గారు.
రైతులు వస్తున్నారు మేడం.
సో మీకు ఇప్పుడు 20 మెట్రిక్ టన్నులు ఉన్నాయా?
ఈ 14 మెట్రిక్ టన్నులు 14 పాయింట్
14 అంటే ఇప్పుడు పోయింది మేడం. ఇది మార్నింగ్ స్టేటస్ మేడం. ఇప్పటికీ 14.95
ఇది
సేల్స్ అవుతూ ఉంది.
15.
పని చేయట్లేదా? ఈ పాస్ పని చేయట్లేదా?
ఈ పాస్ మార్క్ అందరికీ పనిచేయట్లేదు మేడం.
అంటే మధ్యలో కొద్దిగా.